వెంకయ్య స్వామికి స్వగ్రామమయ్యింది. పెంచలయ్య తండ్రి పిచ్చమ్మ తల్లంట.
పెంచలయ్య తండ్రి పిచ్చమ్మ తల్లంట, పెంచలయ్య తండ్రి పిచ్చమ్మ తల్లంట.
సోంపల్లి వంశం మున్నే వెంకయ్య ధన్యము చేశాడయ్యా వెంకయ్య.
సోంపల్లి వంశమునే వెంకయ్య ధన్యము చేశాడయ్యా వెంకయ్య.
అందరూ వెంకయ్యను ఆనాడు పిచ్చోడు అన్నారయ్యా ఓరయ్యా.
అందరూ వెంకయ్యను ఆనాడు పిచ్చోడు అన్నారయ్యా ఓరయ్యా.
చాకలి యోగము మంగలి యోగము అనుకుంటూ వెంకయ్య పరిగెత్తేవాడంట. గొప్పోళ్ళనందరూ పిచ్చోళ్ళే అన్నారు.
గొప్పోళ్ళనందరూ పిచ్చోళ్ళే అన్నారు, గొప్పోళ్ళనందరూ పిచ్చోళ్ళే అన్నారు.
తరువాతి రోజుల్లోనే వెంకయ్య పేరునే పొందాడయ్యా ఓరయ్యా.
తర్వాతి రోజుల్లోనే వెంకయ్య పేరునే పొందాడయ్యా ఓరయ్యా.
సిద్ధుడు అయినాడయ్యా వెంకయ్య, మహిమలు చూపాడయ్యా ఓరయ్యా.
సిద్ధుడు అయినాడయ్యా వెంకయ్య, మహిమలు చూపాడయ్యా ఓరయ్యా.
చిన్నతనములోన వెంకయ్య మహారాజు ఏకాంతవాసము గడిపేను ఓరయ్య. ఆటపాటల్లోన తేలుతుండేవాడు.
ఆటపాటల్లోన తేలుతుండేవాడు, ఆటపాటల్లోన తేలుతుండేవాడు.
గోవులు కాచాడయ్యా వెంకయ్య, గోపాలుడయ్యాడయ్యా వెంకయ్య.
గోవులు కాచాడయ్యా వెంకయ్య, గోపాలుడయ్యాడయ్యా వెంకయ్య.
నోరు లేని జీవాలంటే ఓరయ్యా మక్కువ మా సామికి ఓరయ్యా.
నోరు లేని జీవాలంటే ఓరయ్యా, మక్కువ మా స్వామికి ఓరయ్యా.
నారాయణ.
ఓం నారాయణ ఆది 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 నారాయణ.
నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ ఆది
నారాయణ ఆది నారాయణ.
ఓం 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 నారాయణ ఆది నారాయణ ఆది నారాయణ.
ఓం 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 నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం ఓం నారాయణ ఓం ఆది నారాయణ. ఓం ఓం నారాయణ ఓం ఆది నారాయణ. ఓం ఓం నారాయణ ఓం ఆది నారాయణ.
ఓం ఓం నారాయణ ఓం ఆది నారాయణ.
నారాయణ ఆది నారాయణ.
ఓం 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 నారాయణ.
ఓ పుణ్యలోకైక సంచార దారిద్ర్య దుఃఖాపహర శుభకర నీ భవ్య రూపంబునంగాంచి సత్యం శివం సుందరం వంచు భోకార్పవే మమ్ము కాపాడవే స్వామి. సందేహ సందోహములు తీర్చి జ్ఞాన ప్రబోధంబు గావించి సంసార బంధము ఛేదించి నిస్పంద నీరంధ్ర నిర్మోహ తత్వాంకిత నిర్వికార నిరతాగ్నిహోత్ర నిరీహ నిరాడంబర నీవే కదా మాకు ఆరాధ్య దైవంబు వైనావు దీనావ రూప పరాత్మ పరంధామ. నీ సన్నిధానంబునకున్ భక్తులంజేర్చుచున్ బాధలన్ బాపుచును వారి సర్వాంచితార్థంబులే జ్ఞానోదయ ప్రాప్తి గావించు ప్రాణమును గూర్చుచున్ దుష్ట చర్యాత్మకాశిష్ట భక్తైక సంరక్షక సర్వలోకాల అంగుష్ట ముద్రాంకితానేక పత్రంబులన్ పంచి ఐశ్వర్య సంప్రాప్తి గావించి జీవాళి మేలించి నిత్యాన్నదానంబు మహాకల్ప భోజ రాధంబులెన్నున్న మన్నించి నుంచి మమ్ము నిరతాన్ పూర్ణ సింధు నమో వెంకయార్య వెంకయార్య స్వామినే నమః. శ్రీ గురుచరణ కమలేభ్యో నమః. ఓం నారాయణాది నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. నేను వెంకయ్య స్వామి వారి తండ్రి దగ్గరికి వచ్చానండి. మా అబ్బాయి పుట్టినరోజని స్వామివారికి కొబ్బరికాయలు వేసుకుని ధునిలో దర్శనం చేసుకుందామని. మాకు ఇంటి దగ్గర సత్సంగమంలో రవి గారు నాగుల వెల్లటూరు వెంకయ్య స్వామి వారి ఇల్లుందని ఇవన్నీ ఆయనే మాకు చెప్పారు. 40 ఏళ్ల నుంచి వస్తున్నా కూడా ఏనాడు మేము ఇక్కడ కాలు పెట్టలేదు అసలు. ఆయన అనుగ్రహం వల్ల, ఆయన రవి గారు చెప్పడం వల్లే మేము ఇక్కడికి రాగలిగాం. స్వామి వారి ఆశీర్వాదం ఆయన ద్వారా మమ్మల్ని ఇక్కడికి రప్పించింది. మేము చాలా చాలా ఆశ్చర్యపోయామండి అసలు ఆయన ఉన్న ఈ చోటు నిజంగా ఇక్కడికి ఉన్నారా ఇంకా ఈయన ఇక్కడే ఉన్నారు అనే అంత అనుభూతి కలుగుతోంది మాకు ఇక్కడ. ఎంత బాగుందో. నాకు అసలు ఇక్కడికి రాగానే చాలా స్టన్ అయిపోయాను నేను. నాకా ఇంత అదృష్టం, స్వామివారి చోట్లోకి వచ్చానా, ఇదంతా కళ నిజమా అనిపించి నా ఒళ్ళు నాకు అసలు తెలియలేదండి. ఇంకా ఇప్పటికి కూడా నేను అలాగే ఉన్నాను, చాలా నిలదొక్కుంటున్నాను, ఒళ్ళంతా జలధరింపు కానీ అది కానీ. అసలు మా జీవితం ఏంటి, మేమేంటి, ఎక్కడ పుట్టాము, ఎక్కడ తేలాము, స్వామి ఒళ్ళో పడ్డాము, ఎంత అదృష్టమా మాకు అని చాలా చాలా పొంగిపోతున్నానండి. అసలు ఈ వెంకటేశ్వర తండ్రి నాగుల వెల్లటూరు ఆయన స్వయంగా ఆయన పుట్టిన ఇంటికి రావటం అనేది మాత్రం నా ఈ 40 సంవత్సరాల నుంచి జరిగిన అద్భుతాల కంటే కూడా చాలా గొప్ప విషయం అండి స్వామివారి ఇంటికి రావటం అనేది. అది మా అబ్బాయి పుట్టినరోజున వచ్చామండి ఇక్కడికి స్వామివారి దగ్గరికి.
అది
చాలా చాలా ఆనందంగా ఉంది నాకు. స్వామివారు ఎప్పుడు కూడా మాకు ఇలాగే జన్మ జన్మలకి ఆయన అనుగ్రహం మాకు ఉండాలని హృదయపూర్వకంగా నా వెంకటేశ్వర తండ్రిని కోరుకుంటున్నానండి. రవి గారు ఇక్కడికి తీసుకొచ్చినందుకు నాకు పావలా వంతు వస్తే ఆయనకి ముప్పావలా వంతు వస్తుందండి. ఎందుకంటే ఇవన్నీ మాకు తెలీదు. గొలగమూడి రావటము, వెంకటేశ్వర వారి తండ్రిని చూసుకోవటం, వెళ్ళిపోవటం, ఇది తప్ప మాకు అసలు ఇంకో చోటికి రావటం ఏంటో అసలు మాకు తెలియదండి.
అంతే కదా.
ఈ 40 ఏళ్ళ నుంచి కూడా వెంకటేశ్వర స్వామి తండ్రి చాలా ఈజీగా ఒక గంటలో వచ్చేసినట్టు వచ్చేసేవాళ్ళం. ఊళ్ళో ఉన్న కనకదుర్గ అమ్మవారిని మేము ఏళ్ల తరబడి అవుతున్నా కూడా ఏనాడు వెళ్ళలేదు. వెంకటేశ్వర తండ్రి దగ్గరికి మాత్రం వారానికి ఒకసారి 40 సంవత్సరాల నుంచి ఎన్ని వందల వేల సార్లు ఆ గొలగమూడి వచ్చామో తెలియదు. ఇన్నేళ్ల నుంచి వచ్చింది ఒక ఎత్తు అయితే, ఇవాళ ఈ నాగుల వెల్లటూరు స్వామివారి స్వస్థానమైన చోటికి రావటం అనేది చాలా చాలా ఊహించని అద్భుతం అండి. ఇదంతా కూడా రవి గారి అనుగ్రహం వల్లే, ఆ స్వామి ఆయన్ని ప్రేరేపించటం, ఆయన మమ్మల్ని తీసుకురావటం చాలా చాలా అంత స్వామి అనుగ్రహం వల్లే జరిగిందేనండి. ఇక్కడికి రావాలంటే ఆయన అనుగ్రహం లేనిది ఎవ్వరూ రాలేరండి, అది సత్యం. ఎందుకంటే 40 సంవత్సరాల నుంచి తెలిసిన ఈనాడు ఏనాడు రాలేకపోయాము. ఈరోజు వచ్చాము అంటే స్వామి మాకిచ్చిన వరం అండి అది. ఇన్నాళ్ళకి ఆ మహానుభావుడి దర్శనం అద్భుతం మాకు. ఈ ఇంటికి రావటంతో ఆయన సంపూర్ణమైన అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని మాకు, మా పిల్లలకి, మా కుటుంబానికి ఇచ్చారని పూర్తి విశ్వాసంతో నేను నమ్మానండి ఆ మహానుభావుడు. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ శ్రీ గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. చెప్పటం మర్చిపోయానండి. ఓం నారాయణ ఆది నారాయణ. అసలు మేము ఇక్కడికి రాగలిగాము అంటే మా ఇంట్లో ప్రతి శనివారం జరిగే సత్సంగమంలో రవి గారి ద్వారా మాకు మంగమ్మ గారి, వెంకయ్య స్వామి వారి చెల్లెలైన మంగమ్మ గారి మనవరాలి ద్వారా ఆవిడ వీడియో కాల్లో మమ్మల్ని కలవటం, రవి గారు మాకు ఆవిడని పరిచయం చేయటం, నేను యూట్యూబ్లో ఇవి పెట్టటం, అవి ఆవిడ వినటము, ఆయన మమ్మల్ని చూపించడం జరిగిందండి.
పేరు
ఆవిడ మంగమ్మ గారి మనవరాలండి. ఆవిడ పేరు శ్రీదేవి, నా పేరు కూడా శ్రీదేవే. ఆవిడ మమ్మల్ని చాలా అద్భుతంగా, అమ్మ మీరు ఈసారి గొలగమూడి వస్తే తప్పకుండా మా ఇంటికి రావాలి, మీరు తీసుకురావాలని రవి గారికి కూడా చాలాసార్లు ఆవిడ చెప్పారండి. నిజంగా ఆవిడ రమ్మన్న పిలుపు నా వెంకటేశ్వర స్వామి తండ్రి అనుగ్రహంతో వచ్చింది అన్నదాన్ని నేను 100కి 100%గా ఆ మాటను తీసుకుని చాలా చాలా తపన పడి ఎట్లయినా సరే నేను వెంకటేశ్వర తండ్రి నన్ను పిలిచింది శ్రీదేవి గారు కాదు, వెంకటేశ్వర స్వామి తండ్రి ఆవిడ నోటి ద్వారా నన్ను ఇక్కడికి రమ్మనమన్నారు అన్నంత అనుభూతి కలిగింది నాకు.
అది
చాలా ఇంత తొందరగా నేను ఈ నాగుల వెల్లటూరు స్వామి దగ్గరికి వస్తానని అసలు నేను కల్లో కూడా అనుకోలేదండి. నిజంగా ఆవిడ ప్రేమ, ఆవిడ పిలిచిన పిలుపులో నా స్వామి పిలుపు నంది అన్నంత ఆనందపడ్డానండి నేను. ఇంత తొందరగా ఈ నాగుల వెల్లటూరు వస్తానని, స్వామిని దర్శనం చేసుకుంటానని, ఆయన పుట్టిన చోటు నేను ఇక్కడ.
సోదరి మంగమ్మ స్వామికి ఇష్టము, ఆయమ్మ సేవలు పొందేను మన స్వామి. మంగమ్మ తల్లికి ముక్తిని ఇచ్చాడు.
మంగమ్మ తల్లికి ముక్తిని ఇచ్చాడు, మంగమ్మ తల్లికి ముక్తిని ఇచ్చాడు.
అబద్ధ మెరుగడయ్యా వెంకయ్య, సత్యము పలికేనయ్యా వెంకయ్య.
అబద్ధమెరుగడయ్యా వెంకయ్య, సత్యము పలికేనయ్యా వెంకయ్య.
దాన ధర్మాలెన్నెన్నో వెంకయ్య, చేసేటి వాడాయనో వెంకయ్య.
దాన ధర్మాలెన్నెన్నో వెంకయ్య, చేసేటి వాడాయను వెంకయ్య.
కొన్నాళ్ళు స్వామికి దయ్యం పట్టిందని నాటు వైద్యాలెన్నో చేయించినారయ్య. వైద్యాల కందని దేవుడు వెంకయ్య.
వైద్యాల కందని దేవుడు వెంకయ్య, వైద్యాల కందని దేవుడు వెంకయ్య.
ఒంటరిగా తిరిగేవాడు వెంకయ్య, సంకటి తేనేటోడు వెంకయ్య.
ఒంటరిగా తిరిగేవాడు వెంకయ్య, సంకటి తినేటోడు వెంకయ్య.
మంగమ్మ బిడ్డడికి వెంకయ్య జ్వరము తగ్గించాడయ్యా వెంకయ్య.
మంగమ్మ బిడ్డడికి వెంకయ్య జ్వరము తగ్గించాడయ్యా వెంకయ్య.
తల్ల క్రిందులుగా వెంకయ్య మహారాజు బావిలోన తాను వేలాడేవాడంట. యోగ సాధనలోన షిరిడి సాయేనయ్యా.
యోగ సాధనలోన షిరిడి సాయేనయ్య, యోగ సాధనలోన షిరిడి సాయేనయ్య.
రెండెడ్ల బండి పైన వెంకయ్య ఉల్టాగా వేలాడేవాడోరయ్యా.
రెండెడ్ల బండి పైన వెంకయ్య ఉల్టాగా వేలాడేవాడోరయ్యా.
20 ఏళ్ల వయసులో వెంకయ్య ఇల్లొదిలి వెళ్ళాడయ్యా వెంకయ్య.
20 ఏళ్ల వయసులో వెంకయ్య ఇల్లొదిలి వెళ్ళాడయ్యా వెంకయ్య.
ఆడవాళ్లతోటి పలకాడు వెంకయ్య, పెన్నా నది ఎంట తిరుగుతుండేవాడు, తంబూరా పట్టుకు మీటుతుండేవాడు.
తంబూరా పట్టుకు మీటుతుండేవాడు, తంబూరా పట్టుకు మీటుతుండేవాడు.
భక్తులు ఎందరికో వెంకయ్య ప్రశ్నలు చెప్పేవాడు వెంకయ్య.
భక్తులు ఎందరికో వెంకయ్య ప్రశ్నలు చెప్పేవాడు వెంకయ్య.
ఆడవాళ్లతోటి పలకాడు వెంకయ్య, పెన్నా నది ఎంట తిరుగుతుండేవాడు, తంబూరా పట్టుకు మీటుతుండేవాడు.
తంబూరా పట్టుకు మీటుతుండేవాడు, తంబూరా పట్టుకు మీటుతుండేవాడు.
భక్తులు ఎందరికో వెంకయ్య ప్రశ్నలు చెప్పేవాడు వెంకయ్య.
భక్తులు ఎందరికో వెంకయ్య ప్రశ్నలు చెప్పేవాడు వెంకయ్య.
వ్యాధులనన్నింటినో వెంకయ్య నయము చేసేవాడయ్యా వెంకయ్య.
వ్యాధులనన్నింటినో వెంకయ్య నయము చేసేవాడయ్యా వెంకయ్య.
అగ్గిని వెలిగించి మంట పెట్టేవాడు, సాయిబాబాలాగా కఫిని కట్టేవాడు, బులుగు సీరా ముద్రలేస్తూ ఉండేవాడు.
ములుగు శ్రీరాముద్రలేస్తూ ఉండేవాడు, ములుగు శ్రీరాముద్రలేస్తూ ఉండేవాడు.
ఓం నారాయణాది నారాయణ అనుకుంటూ భిక్షను తెచ్చేవాడు వెంకయ్య.
ఓం నారాయణాది నారాయణ అనుకుంటూ భిక్షను తెచ్చేవాడు వెంకయ్య.
పాదరక్షాలెప్పుడు వెంకయ్య ధరించి ఎరుగడయ్యా వెంకయ్య.
పాదరక్షలెప్పుడు వెంకయ్య ధరించి ఎరుగడయ్యా వెంకయ్య.
ఎన్నో ఊళ్ళు తిరిగి చివరకు వెంకయ్య గొలగమూడి పల్లె చేరేను ఓరయ్య, సమాధయ్యేదాకా ఆడానే ఉన్నాడు.
సమాధయ్యేదాకా ఆడనే ఉన్నాడు, సమాధయ్యేదాకా ఆడనే ఉన్నాడు.
గొలగమూడి గుచ్చి వెంకయ్య గొప్పగా చెప్పాడయ్యా ఓరయ్యా.
గొలగమూడి గుచ్చి వెంకయ్య గొప్పగా చెప్పాడయ్యా ఓరయ్యా.
గోష్పాదమంత స్థలం ఖాళీగా దొరకదు ఈ ఊరిలో అన్నాడు.
గోష్పాదమంత
వెంకయ్య చరితమును వినరండి, వెంకయ్య మహారాజును దర్శించండి.
వెంకయ్య చరితమును వినరండి, వెంకయ్య మహారాజును దర్శించండి.
పుణ్యాల గొలగమూడి వెంకయ్య కొలువున్న క్షేత్రమయ్యా ఓరయ్యా.
పుణ్యాల గొలగమూడి వెంకయ్య కొలువున్న క్షేత్రమయ్యా ఓరయ్యా.
వెంకయ్య స్వామి మన పాలి దైవము, ఆయ్య చరితము మనసార విందాము, భక్తి శ్రద్ధలతో వినరండి మీరంతా.
భక్తి శ్రద్ధలతో వినరండి మీరంతా, భక్తి శ్రద్ధలతో వినరండి మీరంతా.
లోకన ఉన్నారయ్యా గొప్పోళ్ళు, అలాంటి గొప్పోడయ్యా వెంకయ్య.
లోకాన ఉన్నారయ్యా గొప్పోళ్ళు, అలాంటి గొప్పోడయ్యా వెంకయ్య.
శ్రీ షిరిడి సాయిబాబా మాది.